నమస్తే, నేను Devi. Welcome to Storyboard. మొన్నటిదాకా డిమాండ్ ఉన్న ఉద్యోగులు ఇప్పుడు రోడ్డున పడుతున్నారు. హైఫై లైఫ్ గడిపిన వాళ్ళు ఉద్యోగం ఊస్టింగ్తో దిక్కులు చూస్తున్నారు. కంపెనీలేమో కాస్ట్ కటింగ్ అంటున్నాయి, ఉద్యోగులేమో ఫ్యూచర్ ఏంటంటూ టెన్షన్తో బతుకుతున్నారు. ట్రంప్ నిర్ణయాలు ఐటీ కంపెనీలపై తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. ఆరంకెల జీతం, బిందాస్ లైఫ్ స్టైల్, సాఫ్ట్వేర్ జాబ్. ఒక్కసారి ఆ సంస్థలో చేరితే తిరుగే ఉండదు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ జాబ్ చేయొచ్చు అనుకునేవారు టెకీలు. కానీ ఇప్పుడంతా సీన్ రివర్స్. ఎప్పుడు ఏ సంస్థ లే ఆఫ్లు ప్రకటిస్తుందో తెలియని స్థితి. కొన్నాళ్లుగా దిగ్గజ సంస్థలు ఉద్యోగులకు ఊస్టింగ్ ఆర్డర్స్ ఇస్తున్నాయి. పింక్ స్లిప్పులతో టెన్షన్ పెట్టిస్తున్నాయి.
సాఫ్ట్వేర్ ఉద్యోగం ఒకప్పుడు ఉద్యోగులకు కలల ప్రపంచం. సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ వస్తే చాలు రెండు చేతుల సంపాదన, వీకెండ్ పార్టీలు, అప్పుడప్పుడు టూర్లు. ఇక కరోనా వచ్చాక వర్క్ ఫ్రమ్ హోమ్ సౌలభ్యం. ఆ కలలన్నీ ఇప్పుడు సన్నగిల్లుతున్నాయి. అంతర్జాతీయంగా ఆర్థిక మాంద్యం భయాలు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న తలతిక్క నిర్ణయాలతో సాఫ్ట్వేర్ కంపెనీలు వణికిపోతున్నాయి. ఐటీ కంపెనీలు ఉద్యోగులను ఎడాపెడా తొలగించేస్తున్నాయి. ఖర్చు తగ్గించుకునే నెపంతో పింక్ స్లిప్ ఇచ్చేసి ఇంటికి పంపేస్తున్నాయి. ఇక కొత్తగా ప్లేస్మెంట్స్ ఇచ్చే విషయంలోనూ మీనమేషాలు లెక్కిస్తున్నాయి. ఒకవేళ రిక్రూట్ చేసుకున్న ఆఫర్ లెటర్ ఇవ్వడం లేదు. ప్రఖ్యాత ఐటీ సేవల సంస్థ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ లేఆఫ్ల ప్రక్రియను ప్రారంభించింది. ప్రస్తుత ఆటోమేషన్ యుగంలో కంపెనీ అవసరాలను తీర్చలేని ఉద్యోగులను ఇంటికి పంపిస్తోంది. అయితే దీర్ఘకాలం కంపెనీతో అనుబంధం కలిగిన ఉద్యోగులకు మాత్రం దాదాపు రెండేళ్ల వేతనం పరిహారంగా చెల్లించనుంది. ఈ ఏడాది జులైలో ప్రకటించిన పన్నెండు వేల మందికి లేఆఫ్ల ప్రకటనలో భాగంగా ఈ ప్రక్రియను చేపట్టింది. క్లయింట్ అవసరాలు తీర్చలేని, ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా నైపుణ్యాలు లేని ఉద్యోగులను టీసీఎస్ తొలగిస్తోంది. ఇందులో భాగంగా మూడు నెలల నోటీస్ పీరియడ్ ఇస్తోంది. అంటే ఆ మూడు నెలలకు కంపెనీ వేతనంగా చెల్లిస్తుంది. దీనికి అదనంగా ఆరు నెలల నుంచి రెండేళ్ల వరకు వేతనాన్ని పరిహార ప్యాకేజీ కింద చెల్లించనుంది. ఎవరైతే ఎనిమిది నెలలకు మించి బెంచ్పై ఉంటారో వారికి సింప్లర్ ప్యాకేజీ మాత్రమే చెల్లిస్తారంటే నోటీసు పీరియడ్ వేతనాన్ని మాత్రమే చెల్లిస్తారు. కంపెనీలో పది పదిహేనేళ్లుగా ఉద్యోగం చేస్తూ తాజా లేఆఫ్లలో ఉద్యోగం కోల్పోయిన వారికి ఏడాదిన్నర వేతనాన్ని పరిహారంగా చెల్లిస్తారు. అదే పదిహేనేళ్లు దాటిన వారికి గరిష్టంగా రెండేళ్ల వేతనం ఇస్తారు. దీంతో పాటు అదనంగా అవుట్ ప్లేస్మెంట్ సేవలు లభిస్తాయి. అవసరమైన వారికి టీసీఎస్ కేర్స్ ప్రోగ్రాం కింద మానసిక ఆరోగ్యానికి సంబంధించిన చికిత్స లేదా థెరపీని అందిస్తారు. దీంతో పాటు రిటైర్మెంట్కు దగ్గర పడిన వారికి ముందస్తు పదవీ విరమణకు టీసీఎస్ అవకాశం కల్పిస్తోంది. వీరికి ఆరు నెలల నుంచి రెండేళ్ల వరకు వేతనాన్ని పరిహార ప్యాకేజీ చెల్లించడంతో పాటు బీమా ప్రయోజనాలను కల్పిస్తారు. మీటింగ్ అంటూ ఉద్యోగులకు కబురు పంపుతారు. ఆఫీస్కొచ్చాక చావు కబురు చల్లగా చెబుతున్నట్టు బాధిత ఉద్యోగులు వాపోతున్నారు. ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి తనకెదురైన చేదు అనుభవాన్ని సోషల్ మీడియాలో పంచుకున్నారు. అమెరికా కంపెనీ అనేక మంది భారతీయులను జస్ట్ ఒక కాల్తోనే ఇంటికి పంపేసింది. ముందుగా ఎలాంటి సమాచారం ఇవ్వడం లేదు. అక్టోబర్ జీతం నెలాఖరులో చెల్లిస్తామని, అలాగే మిగిలిపోయిన సెలవులను ఎన్కాష్ చేస్తామని కంపెనీలు చెబుతున్నాయి. పదకొండు గంటలకు ఉద్యోగులు లాగిన్ అవగానే పదకొండు గంటల ఒక్క నిమిషానికి అందరి కెమెరాలు, మైకులు నిలిపివేస్తున్నట్టు ఉద్యోగులు వాపోతున్నారు. ఉద్యోగుల్లో చాలా మందిని తొలగించాలనే కఠినమైన నిర్ణయం తీసుకున్నట్టు సీఈఓలు చెప్పడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. కరోనా సంక్షోభం తర్వాత ఐటీ రంగంలో చాలా ఒడిదుడుకులొచ్చాయి. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల్లో ప్రపంచవ్యాప్తంగా దాదాపు రెండు వేల కంపెనీలు నాలుగు లక్షల పైచిలుకు ఉద్యోగులకు ఉద్వాసన పలికాయి. రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు నాలుగు వందల కంపెనీలు లక్షా పదివేల మందికి పైగా కత్తెరవేశాయి. పెద్ద కంపెనీలే కాదు, స్టార్టప్స్ సైతం ఇదే బాట పట్టాయి. దిగ్గజ కంపెనీలు వరుసగా లే ఆఫ్లు ప్రకటించడం ఉద్యోగుల్ని టెన్షన్ పెడుతోంది. గతేడాది ఆర్థిక మాంద్యం భయాలతో వేలాది మందిని తొలగించిన సంస్థలు ఇప్పుడు ఏఐ అందిపుచ్చుకునేందుకు మళ్లీ కోతలు కొనసాగిస్తున్నాయి. Microsoft, Google, Amazon, CrowdStrike వంటి దిగ్గజ సంస్థలు వేలాది మంది ఉద్యోగులపై వేటు వేయనున్నాయి. ఈ ఏడాది ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై కంపెనీల్లో అరవై ఒక్క వేల మంది ఉద్యోగాలు కోల్పోయారు. ఈ సంఖ్య ఎంతకు చేరుతుందనే భయాలు నెలకొన్నాయి. ఆదాయం వృద్ధిలో తగ్గుదల, స్థూల ఆర్థిక వ్యవస్థలో అనిశ్చిత పరిస్థితులు, సంప్రదాయ వాణిజ్య కార్యకలాపాల్లో కృత్రిమ మేధా ప్రాబల్యం పెరగడం వంటి కారణాలు ప్రభావితం చేసినట్టు తెలుస్తోంది. లే ఆఫ్స్ డేటా అధ్యయన సంస్థ గణాంకాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై సంస్థలు ఈ ఏడాది తొలి ఆరు నెలల్లో అరవై ఒక్క వేల మంది ఉద్యోగులను ఇంటికి పంపాయి. హెచ్ వన్ బి వీసాలపై ట్రంప్ సర్కార్ దృష్టి సారించిన వేళ దేశీయ ఐటీ దిగ్గజం టాటా కన్సల్టెన్సీ సర్వీస్పై అమెరికన్ సెనేటర్లు ప్రశ్నల వర్షం కురిపించారు. అమెరికాలో ఆ సంస్థ అనుసరిస్తున్న నియామక ప్రక్రియ గురించి వివరాలు ఆరా తీశారు. అమెరికన్ ఉద్యోగులను హెచ్ వన్ బి వీసాదారులతో భర్తీ చేశారా? అమెరికన్ సిబ్బందికి చెల్లిస్తున్నదెంత? హెచ్ వన్ బి వీసాదారులకు చెల్లిస్తున్నదెంత వంటి ప్రశ్నలు సంధిస్తూ లేఖ రాశారు. దీనిపై అక్టోబర్ పదిలోపు సమాధానం ఇవ్వాలని ఆదేశించారు. ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తున్న తమ ఉద్యోగుల్లో పన్నెండు వేల మందిని తొలగించింది. అందులో కొందరు అమెరికన్ ఉద్యోగులు ఉన్నారు. ఓవైపు అమెరికన్ ఉద్యోగులను లే ఆఫ్ చేస్తూ వేల మంది విదేశీ ఉద్యోగులను నియమించుకునేందుకు హెచ్ వన్ బి వీసాల కోసం పిటిషన్లు ఎందుకు ఫైల్ చేస్తున్నారంటూ టీసీఎస్ను లేఖలో ప్రశ్నించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఐదు వేల ఐదు వందల ఐదు హెచ్ వన్ బి వీసాదారులను నియమించుకునేందుకు ఆమోదం పొందిందని గుర్తు చేశారు. టీసీఎస్ నియమించుకోవడానికి నైపుణ్యం కలిగిన అమెరికన్ వర్కర్లు దొరకలేదంటే నమ్మలేకపోతున్నామని సెనేటర్లు అభిప్రాయపడ్డారు. అమెరికన్ ఉద్యోగులను హెచ్ వన్ బి ఉద్యోగులతో భర్తీ చేస్తున్నారా? సాధారణ నియామక ప్రకటనల నుంచి హెచ్ వన్ బి నియామక ప్రకటనలను దాచిపెడుతున్నారా? అమెరికన్ వర్కర్లకు చెల్లించే వేతనాన్ని విదేశీ ఉద్యోగులకు చెల్లిస్తున్నారా? ఆమోదం పొందిన వీసాల్లో ఎంతమంది అవుట్సోర్సింగ్ కింద ఇతర కంపెనీల్లో పనిచేస్తున్నారు వంటి తొమ్మిది ప్రశ్నలను సంధించారు. దీనిపై అక్టోబర్ పదిలోగా వివరణ ఇవ్వాలని సూచించారు. దీనిపై టీసీఎస్ నుంచి అధికారికంగా ఎలాంటి ప్రకటన వెలువడలేదు.
రెండు నుంచి ఐదు వేల డాలర్లుగా ఉన్న హెచ్ వన్ బి వీసా ఫీజును ఏకంగా లక్ష డాలర్లకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పెంచారు. ఈ నేపథ్యంలో టీసీఎస్కు సెనేటర్ల నుంచి ప్రశ్నలు రావడం చర్చనీయాంశంగా మారింది. టీసీఎస్తో పాటు Cognizant, Amazon, Apple, Deloitte, Google, J P Morgan Chase, Meta, Microsoft, Walmart కంపెనీలను సెనేటర్లు ఇదే తరహాలో ప్రశ్నించారు.
బీటెక్ తర్వాత అందరి చూపు అమెరికా వైపే ఉంటుంది. కానీ అమెరికాలో పరిస్థితులు అందుకు అనుగుణంగా లేవు. ఎప్పుడు ఎవరు ఉద్యోగాలు ఊడిపోతాయో తెలియని పరిస్థితి.
కళ్ళు చెదిరే ప్యాకేజీలు, వీకెండ్ సెలవులు, ఆహ్లాదకరమైన పని వాతావరణం, ఇవన్నీ కలిపి IT జాబ్లకు ఉండే క్రేజే వేరు. కానీ ఒకప్పటి కళ ఇప్పుడు IT రంగంలో కనిపించడం లేదు. టెక్ కంపెనీలో కొత్తగా రిక్రూట్మెంట్లు లేకపోగా ఉన్న ఉద్యోగులను సైతం తీసేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా IT రంగానికి గ్రహణం పట్టింది. ప్రతి నెలా వేలాది ఉద్యోగాలు ఊడుతున్నాయి. అదే సమయంలో ప్రపంచానికి పెద్దన్న అమెరికా, అమెరికాకు ఎలాంటి సమస్య వచ్చినా అది ప్రపంచానికి సమస్యే. వెంటాడుతున్న ఆర్థిక మాంద్యం భయం, అధిక వడ్డీ రేట్లు, ద్రవ్యోల్బణం, పడిపోతున్న కొనుగోలు శక్తి. కొన్నేళ్లుగా అమెరికా ఆర్థిక వ్యవస్థ గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటోంది. అమెరికా ఆర్థిక వ్యవస్థతో ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలన్నీ ముడిపడి ఉండడమే ఇందుకు కారణం. ప్రపంచంలో అత్యంత సంపన్న దేశంగా, అగ్రరాజ్యంగా ఉన్న అమెరికా తన ఆర్థిక వ్యవస్థను దశాబ్దాలుగా క్రమశిక్షణతో నడపలేకపోవడమే ఈ సమస్యకు మూలం. అమెరికా రెండు వేల ఎనిమిదిలో భారీ ఆర్థిక మాంద్యాన్ని చూసింది. నాటి నుంచి నేటి వరకు దాని తాలూకు మూలాలు ఇంకా కొనసాగుతున్నాయి. పెట్టుబడిదారీ వ్యవస్థలో వస్తున్న కుదుపుల కారణంగానే అమెరికాలో ఉద్యోగాల కోత ఏర్పడుతోందని చెబుతున్నారు. ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల పెంపు, ద్రవ్యోల్బణం వంటి అంశాలు స్టార్టప్స్ నుంచి దిగ్గజ టెక్ సంస్థల వరకు ప్రభావం చూపిస్తున్నాయి. అమెరికా ఆర్థిక పరిస్థితులతో పాటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఉద్యోగాలకు సమస్యగా మారింది. ఏఐ టెక్నాలజీని యూజ్ చేసుకుని వ్యయాన్ని తగ్గించుకోవడానికి కంపెనీలు చూస్తున్నాయి. నష్టాలను తగ్గించుకునే ప్రయత్నాల్లో ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీలు ఖర్చులు తగ్గించుకుంటున్నాయి. దీనికోసం నిర్దాక్షిణ్యంగా ఉద్యోగుల్ని ఇంటికి పంపేస్తున్నాయి. చివరికి IT ఉద్యోగులు జీతాలు కూడా తగ్గిపోతున్నాయి. ఇండియా నుంచి పై చదువుల కోసం అమెరికాకు అనేక మంది విద్యార్థులు వెళుతుంటారు. అక్కడ చదువుతూ పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తుంటారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు. పార్ట్ టైం జాబ్స్ కోసం ఎక్కడ చూసినా క్యూ కనిపిస్తోంది. అది కూడా చాలా తక్కువ డబ్బులకే పనిచేయాల్సి వస్తోంది. ఒక్కో పార్ట్ టైం జాబ్కి వందల మంది పోటీ పడుతున్నారు. అమెరికాలో చదువుకోవడానికి వెళ్లిన భారతీయ విద్యార్థులు అక్కడే స్థిరపడదామనుకునే వాళ్ళు కూడా తిరిగి వచ్చేస్తున్నారని చెబుతున్నాయి ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీలు. అమెరికా వెళితే జాబ్ వస్తుందనే ఆలోచనలో ప్రపంచం ఉంటుంది. అవకాశాలకు స్వర్గంగా భావిస్తుంది. కానీ ఈ పరిస్థితి ఇక ముందు ఉండేలా కనిపించడం లేదు. స్కిల్ సెట్ చాలా బలంగా ఉంటే తప్ప ఉద్యోగాలు నిలబడే అవకాశం లేదు. కుప్పలు తెప్పలుగా ఉద్యోగుల్ని భరించే పరిస్థితిలో IT కంపెనీలు కనిపించడం లేదు. మ్యాన్ పవర్ తగ్గించుకుని లాభాలు నిలబెట్టుకోవాలని కంపెనీలు చూస్తున్నాయి. ఇంతో పెద్దగా స్కిల్ లేని వాళ్ళని కంపెనీలు తీసేస్తున్నాయి. ఉద్యోగాల కోసం అమెరికా వెళ్లే వారిలో ఇండియా నుంచి ఏటా వేలల్లో ఉంటారు. ఇందులో టెక్నాలజీకి సంబంధించిన ఉద్యోగాల్లోనే ఎక్కువగా ఉంటారు. వీరందరి పరిస్థితి ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారుతోంది. ఉద్యోగాలు కోల్పోయి రోడ్డున పడ్డంతో వారి జీవితాలు ఏ దరి చేరుతాయో చెప్పలేని పరిస్థితి ఏర్పడుతోంది.
చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అక్కడ నిరుద్యోగం పెరిగిపోయింది. సాంకేతిక నిపుణులుగా అవకాశాల వేటలో అమెరికాలో అడుగుపెట్టిన భారతీయులు లక్షల మంది పరిస్థితి ఇప్పుడు ప్రశ్నార్థకంగా కనిపిస్తోంది. అమెరికాలో భారతీయులు దాదాపు నలభై ఐదు లక్షల మంది వరకు ఉంటారు. వీరిలో ఉద్యోగాల కోసం గత పదేళ్లలో వెళ్లిన వారు కూడా లక్షల్లోనే ఉన్నారు. వీరందరి పరిస్థితి ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారుతోంది. యూనివర్సిటీల్లో విదేశీ విద్యార్థులను పరిమితం చేయడం, H one B visa fee పెంచడం వంటి నిర్ణయాలతో భారతీయ విద్యార్థులు, ఉద్యోగులు తమ నిర్ణయాన్ని మార్చుకుంటున్నారు. ఏడాదికి సుమారు రెండు లక్షల మంది భారతీయ విద్యార్థులు అమెరికాకు వెళ్లేవారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న పిచ్చి నిర్ణయాలతో ఆ దేశానికి వెళ్లే విద్యార్థుల సంఖ్య ఇక నుంచి గణనీయంగా తగ్గిపోనుంది. అమెరికాలో ఉద్యోగాల కోత పెరుగుతున్న సమయంలో అక్కడ చదువు కోసం వెళుతున్న వారికి రానున్నది గడ్డుకాలమే అని చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలంటే ఉద్యోగ అవకాశాలు మాత్రం అమెరికాలో బాగా సన్నగిల్లాయి. ఫ్యూచర్లో మరింత తగ్గుతాయని నివేదికలు చెబుతున్నాయి. ఎక్కడికక్కడ కాస్ట్ కట్టింగ్ పేరుతో ఉన్న ఉద్యోగాల్ని పీకేస్తున్నాయి అమెరికా కంపెనీలు. ఇక కొత్త వాళ్లకు ఉద్యోగాలు రావడం మరింత కష్టంగా మారుతోంది. ఒక్క అమెరికాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ కంపెనీలలో లే ఆఫ్లు పరంపర కొనసాగుతూనే ఉంది. ఆర్థిక అనిశ్చితి, ప్రాజెక్టులు తగ్గిపోవడం వంటి కారణాలతో ఖర్చులు తగ్గించుకునేందుకు అనేక కంపెనీలు ఉద్యోగులను తొలగిస్తున్నాయి. మన దేశంలో ఏటా కొన్ని లక్షల మంది ఇంజనీరింగ్ చదువు పూర్తి చేసుకుని బయటకు వస్తూ ఉంటారు. అప్పటికే ఉద్యోగ వేటలో ఉండేవారు లక్షల్లో ఉంటారు. ప్రపంచమంతా సాఫ్ట్వేర్ రంగం చుట్టూనే తిరుగుతుంది. ఇటు చూస్తే ఐటీ రంగంలో ఉద్యోగాలు ఏటా తగ్గుముఖం పడుతున్నాయి. అమెరికాకు జ్వరం వస్తే ప్రపంచమంతా వణికే రోజుల్లో అమెరికాను ఆర్థిక కష్టాలు చుట్టుముడితే దాని ప్రభావం ప్రపంచ దేశాలపై, దిగ్గజ కంపెనీలపై ఉండడం ఆశ్చర్యపడాల్సిన విషయం కాదు. ప్రస్తుతం ఐటీ నిపుణులకు ఆఫర్లు అరవై డెబ్బై శాతం మేర తగ్గాయని అంచనా. మార్కెట్లో ప్రతిభావంతులకు గతంలో ఏడు నుంచి ఎనిమిది యాక్టివ్ ఆఫర్లు అందుబాటులో ఉండేవి. అందులో ఒకదాన్ని ఎంచుకునేవారు. ఇప్పుడు ఆ సంఖ్య గరిష్టంగా రెండు మూడు ఆఫర్లకు తగ్గింది. ప్రోత్సాహకాల పెంపు సైతం గత ఏడాదితో పోల్చితే ఈ ఏడాది బాగా తగ్గుతుందని అంచనా. ఏకంగా ముప్పై నుంచి నలభై శాతం తగ్గవచ్చంటున్నారు. ఆయా ఉద్యోగుల అనుభవం, నైపుణ్యాలకు అనుగుణంగా ప్రోత్సాహకంలో సగటు పెంపు గతేడాది పదకొండు నుంచి పద్నాలుగు శాతం ఉంది. ఈ సంవత్సరం ఐదు నుంచి ఎనిమిది శాతానికి తగ్గవచ్చని అంచనా. నిరుడు అనూహ్యమైన ప్యాకేజీలకు చేరిన ప్రతిభావంతులకు ఈ ఏడాది రివిజన్ స్కేల్ అంతంత మాత్రంగానే ఉండబోతోంది. ఈ పరిస్థితులను ఫేస్ చేయడం ఉద్యోగులకు పెద్ద ఛాలెంజ్ అంటున్నారు నిపుణులు.
మొన్న కాగ్నిజెంట్, నిన్న విప్రో, నేడు టీసీఎస్, రేపు ఇంకో కంపెనీ. వేల మంది ఉద్యోగులను రాత్రికి రాత్రి తొలగించేస్తున్నాయి కొన్ని కంపెనీలు. బలవంతంగా రిజైన్ చేస్తుంటే మరికొన్ని కంపెనీలు ఆరు నెలల జీతం ఇస్తాం, తీసుకుని వెళ్లిపోండని మొహంపైనే చెప్పేస్తున్నాయి.
టెక్ రంగంలో ఉద్యోగులకు ఈ ఏడాది కూడా గడ్డుకాలమే నడుస్తోంది. దిగ్గజ కంపెనీలు వరుసగా లే ఆఫ్లు ప్రకటించడం ఆందోళనకు గురిచేస్తోంది. గతేడాది ఆర్థిక మాంద్యం భయాలతో వేలాది మందిని తొలగించిన సంస్థలు ఇప్పుడు కృత్రిమ మేధని అందిపుచ్చుకునేందుకు మళ్లీ కోతలు మొదలుపెట్టాయి. ఈ ఏడాది తొలి అర్ధభాగంలో ఇప్పటికే లక్ష మందికి పైగా ఉద్యోగులకు లే ఆఫ్లు ఇచ్చాయి.
Google, Microsoft, Meta, Intel వంటి ప్రముఖ సంస్థలు ఈ తొలగింపులు చేపట్టాయి. తాజాగా టీసీఎస్ ఉద్యోగులను పన్నెండు వేల మంది వేటు వేయడంతో అదే దారిలో మిగిలిన టెక్ కంపెనీలు నడుస్తున్నాయా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్ ఈ ఏడాది అత్యధిక కోతలను ప్రకటించింది. మొత్తం ఉద్యోగుల్లో దాదాపు నాలుగు శాతం మందిని అంటే తొమ్మిది వేల ఒక వంద మందిని తొలగిస్తున్నట్టు తెలిపింది. ఈ ఏడాదిలో కంపెనీ లే ఆఫ్లు ప్రకటించడం ఇది నాలుగోసారి. ఈ ఏడాది ఆరంభంలో ఒక శాతం మందిని తొలగించిన కంపెనీ ఆ తర్వాత మే నెలలో ఆరు వేల మందిని ఇంటికి పంపించింది. జూన్లోనూ మూడు వందల మందికి పైగా ఉద్యోగులను తీసేసింది. తాజాగా ఎక్స్బాక్స్, గేమింగ్ డివిజన్లలో కోతలు పెట్టింది. గతేడాది కూడా ఈ కంపెనీ దాదాపు పదివేల మందికి లే ఆఫ్లు ఇచ్చింది. వీరిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ప్రొడక్ట్ డెవలపర్లు ఉన్నారు. అమెరికాకు చెందిన ప్రముఖ ఎలక్ట్రానిక్ చిప్ల తయారీ సంస్థ ఇంటెల్ కూడా భారీ ఎత్తున ఉద్యోగాల కోతలు విధించింది. కొత్త సీఈఓ నేతృత్వంలో పునర్వ్యవస్థీకరణ చేపట్టిన కంపెనీ ఇప్పటికే జర్మనీలోని ఆటోమోటివ్ చిప్ యూనిట్ను మూసేసి అందులోని మొత్తం సిబ్బందిని తొలగించింది. కంపెనీ హెడ్ క్వార్టర్స్లోనూ దాదాపు వంద మందిని తీసేసింది. ఇక జులై మధ్యలో కంపెనీకి ప్రపంచవ్యాప్తంగా ఉన్న మొత్తం సిబ్బందిలో ఇరవై శాతం మందికి లే ఆఫ్లు ఇచ్చేసింది. చిప్ డిజైన్ సీనియర్ ఇంజనీర్లు, క్లౌడ్ ఆర్కిటెక్చర్లు, ఎగ్జిక్యూటివ్ విభాగాల్లో ఉన్న వారిని తొలగించింది. మరో దిగ్గజ సంస్థ అమెజాన్ కూడా ఈ ఏడాదిలో ఇప్పటికే నాలుగు సార్లు తొలగింపులు చేపట్టింది. కమ్యూనికేషన్ సర్వీసెస్, వండరీ పాడ్కాస్ట్ విభాగాల్లో ఈ కోతలు విధించింది. రానున్న రోజుల్లోనూ మరింత ఎక్కువగా లే ఆఫ్లు ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. మేనేజర్ విభాగాల్లో దాదాపు పద్నాలుగు వేల మందిని ఇంటికి పంపించింది. ఐబీఎం కూడా ఈ ఏడాదిలో ఇప్పటివరకు దాదాపు ఎనిమిది వేల మందిని తొలగించింది. ఎక్కువగా మానవ వనరుల విభాగంలో ఈ కోతలు విధించింది. ఇప్పటికే హెచ్ఆర్ రోల్స్లోని దాదాపు రెండు వందల మంది ఉద్యోగులను ఏఐ వ్యవస్థలతో భర్తీ చేసింది. మరో టెక్ దిగ్గజం ఇన్ఫోసిస్ ఇటీవల రెండు వందల నలభై మంది ఎంట్రీ లెవెల్ ఉద్యోగులను తొలగించింది. అంతకుముందు ఫిబ్రవరిలోనూ మూడు వందల మంది ఫ్రెషర్స్కు లే ఆఫ్లు ఇచ్చింది. గూగుల్ తన ఆండ్రాయిడ్, పిక్సెల్, క్రోమ్ విభాగాల్లో లే ఆఫ్లు ప్రకటించింది. అంతకుముందు క్లౌడ్, హెచ్ఆర్ యూనిట్లలోనూ ఉద్యోగులను తొలగించింది. మెటా ఈ ఏడాదిలో ఇప్పటివరకు దాదాపు మూడు వేల ఆరు వందల మంది ఉద్యోగాలకు కోత పెట్టింది. పనితీరు బాగలేదన్న కారణంతో వీరిని తొలగించింది. హెచ్పీ తన పునర్వ్యవస్థీకరణ చర్యల్లో భాగంగా రెండు వేల మందిని తొలగించింది. టిక్ టాక్ తన డబ్లిన్ కార్యాలయంలో మూడు వందల మందిని ఇంటికి పంపించింది. ఓలా ఎలక్ట్రిక్ ఐదు నెలల్లో రెండుసార్లు కోతలు ప్రకటించింది. వెయ్యి మందికి పైగా ఉద్యోగులను తీసేసింది. సేల్స్ ఫోర్స్, బ్లూ ఆరిజిన్ సంస్థలు వెయ్యి మంది చొప్పున లే ఆఫ్లు ప్రకటించాయి. సైమన్స్ గ్రూప్ తన ఆటోమేషన్, ఈవీ ఛార్జింగ్ యూనిట్లలో దాదాపు ఐదు వేల ఆరు వందల మందిని ఇంటికి పంపించింది. ఇవేగాక Automattic, Canva, Match Group, Crowd Strike, Electronic Arts వంటి సంస్థల్లోనూ తొలగింపులు కొనసాగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా పరిస్థితి ఇలా ఉంటే ఇండియా పైన ఈ ప్రభావం భారీగా ఉంది. ఇప్పటి వరకు ఇండియాలోని స్టార్టప్ కంపెనీలు ఇరవై ఏడు వేల మందిని తొలగించినట్టు అంచనా. పెద్ద కంపెనీల నుంచి ఐదు వేల మంది వరకు ఉద్యోగాలు కోల్పోయినట్లు చెబుతున్నారు నిపుణులు. మిగతా దేశాలతో పోల్చితే ఇండియా కొంచెం బెటర్గా ఉన్నా రాబోయే రోజుల్లో తీవ్రత ఎంత అనేది స్పష్టంగా తెలుస్తుందంటున్నారు నిపుణులు.
Artificial intelligence, machine learning, automation వల్ల ఉత్పాదకత పెరుగుతుందని అందరూ భావించారు. వీటి వాడకం వల్లే ఉద్యోగాల్లో కోత పడుతోందని లేఆఫ్ సంస్థలు విశ్లేషించింది. ఇన్నోవేషన్ మూలంగా ఉద్యోగాలపై తీవ్ర ప్రభావం పడుతోందని అంటున్నారు. అయితే అందుకు అనుగుణంగా నైపుణ్యాలు పెంచుకుంటే ఉద్యోగ భద్రత ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. సాధారణంగా ఉద్యోగుల పనితీరును అంచనా వేసిన తర్వాతే అడ్జస్ట్మెంట్స్లో భాగంగా కంపెనీలు ఉద్యోగాల్లో కోత పెడతాయని అంటున్నారు. కంపెనీకి క్లయింట్స్ లేకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా తొలగించేస్తారు. ప్రాజెక్టులు లేకపోవడం కూడా ఉద్యోగులపై ప్రభావం పడుతుంది. ఎంతగా పర్ఫార్మెన్స్ చూపించినా కూడా వారికి అవసరం లేకపోయినా, బడ్జెట్ లేకపోయినా ఉద్వాసన పలుకుతారు. ఎప్పుడు ఉద్యోగం తొలగిస్తారన్న భయంతో ఉద్యోగం చేయాల్సి వస్తోంది. ఎజైల్ స్క్రమ్ మెథడాలజీ వ్యవస్థతో ఉద్యోగుల పనితీరును ప్రతిరోజు అంచనా వేస్తుంటారు. ఇచ్చిన టార్గెట్ను ఎప్పటికప్పుడు పూర్తి చేయాల్సి ఉంటుంది. లేదంటే అందుకు కారణాలను పై అధికారులకు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఒకటికి రెండుసార్లు ఇలాగే జరిగితే చెప్పాబెట్టకుండా తొలగించేస్తారు. కంపెనీపై ఆర్థిక భారం తగ్గించుకునేందుకు ఇద్దరు ముగ్గురు పని కూడా ఒకరిపైనే వేసి మిగిలిన వారికి పింక్ స్లిప్ ఇస్తున్నారు. ఐటీ రంగం ఇప్పుడంత ఆశాజనకంగా లేదు. కాస్త ఇబ్బందికరమే అయినా కంపెనీ ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగుల పనితీరు తదితర అంశాలను దృష్టిలో ఉంచుకుని లే ఆఫ్స్ ప్రకటిస్తుంటాయి. ఆర్థిక మాంద్యం ప్రభావాలను తట్టుకోవడం, మార్కెట్లో పోటీ, ఆర్థికంగా స్థిరంగా ఉండేందుకు తప్పని పరిస్థితుల్లో ఇలా చేయాల్సి వస్తుంది. చాలా కంపెనీల్లో ఖాళీలున్నప్పటికీ నైపుణ్యం ఉన్న ఉద్యోగుల కొరత చాలా ఉంది. సాంకేతికతకు అనుగుణంగా ఉద్యోగులు కూడా నైపుణ్యాలు నేర్చుకోకపోతే ఉద్యోగాలు కోల్పోక తప్పని పరిస్థితి ఉంది. మొత్తం మీద ఉద్యోగులపై ఖర్చు తగ్గించుకోవడమే లక్ష్యంగా ఐటీ కంపెనీలు ముందుకెళ్తున్నాయి. ఒకవేళ కొన్నాళ్లకు ఆర్థిక స్థితి మెరుగుపడ్డా అప్పటికి ఏఐ కారణంగా ఉద్యోగాలు రావేమోననే భయాలు కూడా ఐటీ ఇండస్ట్రీలో ఉన్నాయి. ప్రపంచంలో ఏ మార్పునైనా వేగంగా అందిపుచ్చుకునే ఐటీ రంగం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వేగంగా అందిపుచ్చుకుంటే వేల మంది ఉద్యోగాలు ప్రమాదంలో పడ్డట్టే. ఇప్పటికిప్పుడు ఎంతమంది ఉద్యోగులు ఏఐలో నైపుణ్యం సాధిస్తారనేది కూడా చెప్పడం కష్టమే.